ఇది కళాకారుల కమనీయ స్వరం. హాయ్, హలో, నమస్తే, వణకం. మీరు వింటున్నారు కేజిఎఫ్ రేడియో, ఇది కళాకారుల కమనీయ స్వరం. నేను మీ ఆర్జే బాబు బంగారం. ఈరోజు మనతో స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ఆ గెస్ట్తో మీరు మాట్లాడాలంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ చెప్పేస్తాను. రాసుకోవడానికి పెన్ను పేపర్ పట్టుకొని సిద్ధంగా ఉండండి. ఈ రోజు పుట్టినరోజు జరుపుకున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళ కోసం చిన్న జింగిల్. అలాగే ఈ రోజు పెళ్లి రోజు జరుపుకున్న వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ వాళ్ళ కోసం చిన్న జింగిల్. మరి వినేశారుగా ఫ్రెండ్స్, ఇవాళ బర్త్డే రెండు ఉన్నట్టుంది. మరి మీరు గురువుగారితో మాట్లాడాలంటే ఇలా నవ్వుల తొలకరి, నవ్వులే నవ్వులు. మీరు మాట్లాడాలి, మీరు కూడా జోక్ చెప్పాలి, మీరు కూడా నవ్వించాలి, మీరు కూడా నవ్వాలి అని అంటే మీరు చేయవలసిన ఫోన్ నెంబర్ చెప్పేస్తాను. Nine four nine one five seven one eight seven ఫైవ్కి ఫోన్ చేసి మాతో మాట్లాడచ్చు. మనం స్కైప్ నుంచి కూడా కాల్ చేయొచ్చు. ఇతర దేశస్తులైతే కేజీఎఫ్ రేడియో అని చెప్పి స్కైప్లో టైప్ చేసి వస్తుంది. మనతో మరి శంకరనారాయణ గారు ఉన్నారు, వారి వారితో మాట్లాడదాం. నమస్కారం అండి గురువు గారు.
నమస్కారం నమస్కారం చెప్పండి.
ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా?
ఏదో సుమారుగా ఉన్నాను.
మీ మాటలోని చమత్కార్యం కనపడుతుంది మాకు.
చెప్పండి.
మరి అసలు
నవరాత్రులన్నీ కూడా
మరి నిన్ననే దసరా, నిన్ననే అమావాస్య దసరా ప్రారంభమైంది కాబట్టి మరి చాలామంది నిన్న రాత్రి కూడా బతుకమ్మ ఆడారు.
చెప్పండి చెప్పండి.
అది కూడా మన ఫేస్బుక్లో కూడా లైవ్ టెలికాస్ట్ చేసాం. మరి బతుకమ్మ నవరాత్రులు మరి నవరసాలతో నవవిధ భక్తి మార్గం అని చెప్పి మనం మాట్లాడుకుందాం. మరి తొమ్మిది రోజులు మరి అమ్మవారిని పూజిస్తే మరి ఏ రకమైన సంతోషం అంటే నవ్వేనా? సంతోషం అంటే ఏంటి చెప్పండి అసలు?
నవరాత్రులన్నీ కూడా కేజీఎఫ్ ప్రేక్షక లోకానికి నవరాత్రులు కావాలనేది నా కోరిక, నా ఆకాంక్ష. అది తప్పకుండా నెరవేరుతుంది. నవరాత్రులు కొత్తగా పెళ్లి చేసుకున్న నవదంపతులకు నవనవరాత్రులు కావాలని కూడా నా కోరిక. ఎందుకంటే అన్ని రసాల్లోకి శృంగార రసం నెంబర్ వన్ అని అక్కినేని నాగేశ్వరరావు గారు నా హాస్యావధానానికి ముఖ్య అతిథిగా వచ్చి చెప్పాడు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
అన్ని రసాల్లోకి శృంగారం నవ్వురాత్రులే ఎందుకు కావాలి అనే విషయం చెబుతున్నాను నేను.
హ్మ్. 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 హ్మ్.
శృంగారం నెంబర్ వన్ తొమ్మిది రసాల్లోకి.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత స్థానం రెండో స్థానము హాస్యానిది, హాస్యరసాన్ని అన్నాడు.
హ్మ్.
అంటే నాకు అసలు మొహమాటం తక్కువ.
హ్మ్.
నేనేమన్నానంటే హాస్యరసం నెంబర్ వన్ అవుతుంది, శృంగారం కాదు అని చెప్పాను హైదరాబాద్ త్యాగరాయ గాన సభలో హాస్యావధానంలో.
హ్మ్. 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 ఆ! హ్మ్.
ఏం చెప్పానంటే ఆయన ఏం చెప్పాడంటే అక్కినేని నాగేశ్వరరావు గారు, శృంగారం అనేది మనిషి పుట్టుక కారణం, మనిషి కానీ ప్రాణులకు కానీ పుట్టుక కారణం అవుతుంది కాబట్టి అది నెంబర్ వన్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను అన్నాను శృంగారం అనేది పుట్టుక కారణం అవుతుంది తప్ప సంతోషంగా బతకడానికి కారణం కాదు.
ఆ! హ్మ్. హ్మ్.
పెళ్ళైన వాడేమో ఎందుకు పెళ్ళయిందా అని ఏడుస్తూ ఉంటాడు, కాని వాడేమో ఎందుకు కాలేదని ఏడుస్తుంటాడు. మొత్తం మీద ఏడుపే.
<laughs> ఆ!
జీవితాంతం సుఖంగా ఉండటానికి హాస్యరసం మూల కారణం, మొదటి పాయింట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండవ పాయింట్, శృంగారానికి ఒక సీజన్ ఉంటుంది, చలికాలం ప్రధానమైంది.
హ్మ్.
కానీ హాస్యానికి అన్ని సీజన్లు ఒకటే.
హ్మ్.
మండు టెండలైనా పండు వెన్నెలైనా కూడా హాస్యం ఎటువంటి ఇబ్బంది లేదు హాస్యానికి.
హ్మ్. హ్మ్.
రెండు.
హ్మ్.
మూడవది, శృంగారానికి రాత్రి ప్రధానమైంది రెండు పూటలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ హాస్యానికి పగలైనా ఒకటే,
హ్మ్.
రాత్రి అయినా ఒకటే.
ఓకే. ఆ!
శృంగారానికి పగలు పగలు కక్షలు అడ్డం వస్తాయి, భార్యాభర్తల మధ్య పగలు ఉన్నాయనుకోండి శృంగారం కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
హాస్యానికి పగలున్నా పర్వాలేదు, వాళ్ళు జోకులు వేసుకుంటారు వ్యతిరేకంగా.
<laughs>
నాలుగవది, శృంగారానికి కనీస అర్హత పెళ్లి, పెళ్లి అయితేనే శృంగారం.
హ్మ్. హ్మ్.
హాస్యానికి పెళ్లి కాకపోయినా పర్వాలేదు, పెళ్లి అయినా పర్వాలేదు.
హ్మ్.
శృంగారం హద్దులు మీరితే, తప్పుదారి పెడితే ఎయిడ్స్ ప్రాబ్లం రావచ్చు, రైడ్ పోలీస్ రైడ్స్ ప్రాబ్లం రావచ్చు.
హ్మ్. హ్మ్. <laughs>
కరోనా సమయంలో శృంగారం నిషిద్ధం. శృంగారం ప్రాణం తీయవచ్చు.
ఆ!
శృంగారం కరోనా టైంలో ప్రాణం తీస్తుంది, హాస్యమేమో ప్రాణం పోస్తుంది, ప్రాణం ఇస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత
హ్మ్.
ఈ ఒక మంచి మాట ఏమండి, ఒక ఆయన అన్నాడు చిలిపిగా, గవర్నమెంట్ డబుల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తున్నది కదండి, భార్యాభర్తలకు సింగిల్ బెడ్రూమ్ సరిపోతుంది కదండి, డబుల్ బెడ్రూమ్ అంటే మరి ఇంకో భార్య చేసుకోవచ్చా అని అడిగాడు.
హ్మ్. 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 <laughs> ఆ!
అడిగితే నేనేం చెప్పానంటే, కాదయ్యా, ప్రభుత్వము చాలా ముందు చూపుతో డబుల్ బెడ్రూమ్ హౌస్లు ఇస్తున్నది.
ఆ! హ్మ్.
ఒకటేమో కాపురం చేసే బెడ్రూము, రెండోదేమో ఐసోలేషన్ రూమ్ అన్నారు. కరోనా సమయం ఉపయోగపడుతుందని
<laughs> ఆ!
రెండవ బెడ్రూమ్ అయ్యా, నువ్వు అపార్థం చేసుకోవద్దని చెప్పాను.
ఉమ్,
అయితే ఒక ఆమెను అడిగారు, ఏమండి మీ ఆయన పులివేషాలు వేస్తున్నాడు, దసరా టైంలో పులి వేషాలు వేస్తున్నాడు,
ఉమ్, ఉమ్, ఉమ్.
మరి ఇంట్లో పిల్లి వేషం వేస్తాడా అని అడిగారు.
<laughs> ఆ,
అడిగితే లేదు, ఇంట్లో ఆయన బయట పులి వేషం వేస్తాడు, ఇంట్లోనేమో నేను పిల్లి వేషం నేనేస్తానంది.
ఉమ్. <laughs>
అమ్మ అంత పతివ్రత అంత పతివ్రతలా మీరు అన్నారు. అది కాదు, నేనేమో పులి వేషం వేస్తా పులిలాగా ఉంటాను, పిల్లిలాగా ఉంటాను, మా ఆయన ఎలకలాగా ఉంటాడు, మా ఆయన ఎలకలాగా ఉంటాడు.
ఆ, ఉమ్. <laughs> ఉమ్, ఉమ్, ఉమ్. <laughs>
ఒక ఆయన ఆఫీసులో నేను సింహాన్ని, నేను సింహాన్ని, నేను సింహాన్ని అని గర్జించినట్టు మాట్లాడుతున్నాడు.
ఆ, ఆ,
ఒక ఆయన అడిగారు, మీలాంటి ఆయన ఫ్రెండ్, ఏమయ్యా నువ్వు ఆఫీసులో సింహమేను, ఇంట్లో కూడా సింహమేనా?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇంట్లో కూడా సింహాన్నే అన్నాడు.
ఉమ్,
మరి ఇంట్లో మీరు సింహం అయితే అమ్మగారు ఏమిటి అని అడిగారు, మిస్సెస్ ఏమిటి అని.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను సింహాన్ని, మా ఆవిడ కనకదుర్గ అన్నాడు.
ఉమ్. <laughs> ఆ,
కనకదుర్గ ఎక్కడ కూర్చుంటుంది? సింహం మీదనే కదా కూర్చునేది.
అవునవునవును. ఆ.
ఈవిడ మీద ఈయన మీద సింహం లాగా ఉంటుంది ఆ కనకదుర్గ ఉంటుంది అనమాట.
ఉమ్, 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 ఉమ్.
ఆమెదే పెత్తనం.
ఆ,
కట్నం తెచ్చేటప్పుడు అమ్మాయి కనకదుర్గలాగా కనపడుతుంది.
ఉమ్,
కాపురం మొదలు పెట్టిన తర్వాత కాళికాదేవిలాగా కనపడుతుంది.
ఉమ్.
ఇదే నాలుక ఇదే జీవితం అంటాడు, నాలుక చూపిస్తాడు.
ఆ, ఆ, ఆ.
చూసారా మా ఆవిడ నాలుక చూసారా కాళికాదేవి అని.
ఉమ్. మరి గవర్నమెంట్ పథకాలు ప్రవేశపెడుతుంది కదా, ఎందుకంటారు?
పథకాలు ప్రవేశపెడుతున్నాయంటే పథకాల కోసం, బంగారు స్వర్ణ పథకాల కోసం.
<laughs> ఆ, ఆ, ఆ.
ప్రాణము స్వర్ణం అంటే ఆడవాళ్ళు మంగళసూత్రాన్ని కళ్ళకద్దుకుంటారు.
ఉమ్,
చెట్టంత మొగుడు ఉన్నా కూడా మొగుడినే కళ్ళకద్దుకోవచ్చు కదా, అనవసరంగా మంగళసూత్రాన్ని ఎందుకు కళ్ళకద్దుకుంటారని అడిగారు.
ఉమ్, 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 ఉమ్,
అడిగితే నేనేం చెప్పానంటే,
ఉమ్.
మంగళసూత్రంలో బంగారం ఉంటుంది కానీ మొగుళ్ళో ఉండదు కదా అన్నారు. అన్నారు కళ్ళకద్దుకునేది బంగారాన్ని.
<laughs> ఉమ్,
మీరు బాబు బంగారం అని బట్టి అందరూ గౌరవిస్తున్నారు, అభిమానిస్తున్నారు.
ఉమ్,
అందువల్ల ఆ బంగారం అనేది చాలా ముఖ్యమైపోయింది ప్రపంచంలో.
ఉమ్, ఉమ్.
బంగారం రేటు తగ్గిపోతుందేమో, కరోనా టైంలో పదివేలు కూడా వస్తుందేమో అనుకున్నాను.
ఆ, ఆ.
మొగుడు భయపడి ఇంట్లో ఉంటున్నాడు తప్ప బంగారం మాత్రం దర్జాగా రేటు పెరుగుతూ ఉంది.
<laughs> ఆ.
మరి పెళ్ళప్పుడుగా పెళ్ళప్పుడు అమ్మాయి అమ్మాయిని మేనమామ బుట్టలో తీసుకొస్తాడు కదా, బుట్టలో
ఉమ్, ఉమ్. అవునవును అవును.
అమ్మాయి బుట్టలో వస్తుంది పెళ్లి పీటల మీద.
ఉమ్, ఉమ్, ఉమ్.
పెళ్ళైన తర్వాత మగాణ్ణి అదే బుట్టలో పడేస్తుంది.
<laughs> బుట్టలో పడేయడానికి తీసుకొస్తారంటారా బుట్టలో నుంచి?
అమ్మాయిని తీసుకొస్తున్నట్టు యాక్షన్,
ఉమ్,
ఆ తర్వాత అమ్మాయికి బుట్ట పోయింది, ఆ బుట్టలో మొగుడిని పడేస్తుంది.
ఆ!
భార్యకు గర్ల్ ఫ్రెండ్ కు తేడా నేను చెప్పాను ఇంతకుముందు, అది మళ్ళీ మన ప్రేక్షకులకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భార్యనేమో మెమరీ కార్డ్ లాంటిది,
ఆ!
గర్ల్ ఫ్రెండ్ ఏమో డెబిట్ కార్డ్ లాంటిది, డబ్బు ఖర్చు అయిపోతుంది.
<laughs> ఆ!
అటువంటి సమయంలో ఫ్రెండ్స్ అనేవాళ్ళు ఆధార్ కార్డు లాంటి వాళ్ళు,
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఆదుకుంటారు.
హ్మ్.
భర్తలు రెండు రకాలుగా ఉంటారండి.
ఆ!
ఆడవాళ్ళు కష్టార్జితంగా కొంతమంది, ఒక ఒక అమ్మాయి కష్టార్జితంగా పెళ్లి చేసుకుంటుంది, ఒక అమ్మాయి కట్నార్జితంగా చేసుకుంటుంది.
హ్మ్.
పెద్దలు కుదిర్చిన మ్యారేజ్ ఏమో అరేంజ్ మ్యారేజ్ ఏమో కట్నార్జితం,
<laughs> హ్మ్.
నిజానికి కట్నం ఇవ్వకూడదు, అది ఇల్లీగల్.
హ్మ్. హ్మ్.
ప్రేమ వివాహమే లీగల్ కరెక్ట్ గా పూర్తిగా, ఎందుకంటే కష్టార్జితం, కష్టపడి ప్రేమించి చేసుకుంటుంది, రిస్క్ తీసుకొని.
<laughs> ఆ! ఆ!
కష్టార్జితం అనేది చాలా బెటర్.
హ్మ్.
కనకదుర్గ మహిషాసుర మర్దిని కదా, మహిషాసురుడిని చంపింది కనకదుర్గ.
హ్మ్. హ్మ్. హ్మ్.
మరి కన కరోనాసురుడిని చంప కరోనాసురుడిని కూడా చంపేస్తుందని మన కోరిక.
మహిష ఆ! ఆ! మహిషాసుర మహిషాసుర మర్దిని అని అంటారు కదా!
ఆడవాళ్ళు అవును అవును
హ్మ్. హ్మ్.
మహిషాసుర మర్దిని కదా, చంపేసింది కదా.
హ్మ్. హ్మ్.
అయితే భార్యకు పిల్లలకి ఇష్టమైన వ్యవహారాలు రెండు.
హ్మ్. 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 ఆ!
ఫస్ట్ చీర, భర్త కన్నా ఎక్కువ
హ్మ్. హ్మ్.
చీర.
హ్మ్.
రెండో స్థానం భర్తది. భర్తను చీరను జాగ్రత్తగా మెయింటైన్ చేస్తూ ఉంటారు.
ఎందుకని?
అయితే కాస్త తేడా ఉంది ఇందులో.
హ్మ్.
చీరనేమో
హ్మ్.
చీరనేమో ఉతికి ముందు ఉతికి ఆరేసి తర్వాత ఇస్త్రీ చేసి ఆ తర్వాతనే కట్టుకుంటారు చీరను.
హ్మ్. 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 <laughs> ఆ!
మొగుడినట్ల కాదు, మొగుడిని ముందు కట్టుకున్న తర్వాత
హ్మ్.
వాడిని ఉతికి ఆరేసి తర్వాత ఇస్త్రీ చేస్తారు.
హ్మ్.
తేడా ఉంది.
<laughs> ఆ!
ఏమండి?
అవునవునవును. కరెక్టే. మీరు చెప్తుంటే నిజమే అనిపిస్తుంది నాకు గూడా.
అదే నిజంగానే నిజం బయటికి చెప్పకూడదు.
<laughs> ఆ!
బయటికి చెప్తే మీరు బయటికి మీరు ఇస్త్రీ అవుతారు, నేను కూడా ఇస్త్రీ అవుతా.
మరి మరి నెలల్లో తీసుకుంటే కొన్ని నెలల్లో పండగలు ఎక్కువ వస్తాయి. కొన్ని నెలల్లో పండగలే ఉండవు. ఎందుకని?
అంటే ప్రతిరోజు పండగ అయితే ఖర్చులు భరించడం కష్టం. కరోనా టైంలో జీతాలు కూడా సరిగ్గా రావడం లేదు కదా, ఆదాయం ఇల్లు.
<laughs> ఆ! ఆ!
మీరు నమ్మరు, ఈ సంవత్సరం కన్యారాశి వాడిని
హ్మ్. హ్మ్.
ప్రతి సంవత్సరం పన్నెండు ఆదాయం రెండు వ్యయం అట్లా ఉండేది.
ఆ!
పన్నెండు ఆదాయం ఎక్కువ వ్యయం ఎక్కువ ఉండేది.
ఆ! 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 ఆ!
ఈ సంవత్సరం ఉగాది ఎప్పటికి రాలేదు కరోనా.
హ్మ్. హ్మ్.
పన్నెండు వ్యయము, రెండు ఆదాయం ఉంది నాకు. అందువల్ల ఈ కరువు కాలంలో ప్రతి నెల పండగ వస్తే అది జీవితం దండగ అయిపోతుంది. మా ఫ్రెండ్ ఒకటి భార్య ఇంట్లో విచిత్రంగా పూజ చేస్తున్నాను. ఏం పూజ చేస్తున్నా? నాలుక మీద పసుపు కుంకుమ అవన్నీ వేసుకొని పూజ చేస్తున్నారు. అవి దసరా పండుగ రోజుల్లో. ఏంటి అట్లా పూజ చేస్తున్నావు, నాలుక మీద పసుపు ఏంటి, కుంకుమ ఏంటి, పూలు ఏంటి అన్నాడు. అంటే లేదు, నేను ఆయుధ పూజ చేస్తున్నాను.
<laughs>
అంటే నాకు ఆయుధ ఆయుధం నాలుక. ఒక డాక్టర్ గారి దగ్గరికి, డెంటల్ డాక్టర్ దగ్గరికి ఒక పేషెంట్ వెళ్ళాడు. వెళ్ళి ఏమంటే నాలుగు పళ్ళు విరిగాయండి, ఐదు నిమిషాల తేడాతో నాలుగు పళ్ళు ఊడిపోయినాయి అన్నాడు. అట్లా ఎందుకు విరిగాయి నాలుగు పళ్ళు ఒకసారి ఊడవే ఎవరికైనా కూడా కొంత గ్యాప్ ఉంటే ఒక రోజైనా అన్నాడు. కాదండి, మా ఆవిడ దంతికలు చేసింది, నేను ఆ దంతికలు తినేటప్పుడు ఒక పన్ను ఊడిపోయిందండి, ఆ బాధతో నేను నువ్వు చేసిన దంతికలు బాగా లేవన్నాను. ఆ తర్వాత ఇంకో మూడు పళ్ళు రాలిపోయాయండి మా ఆవిడ వల్ల.
<laughs> మరి భార్య కొంగు పట్టుకొని తిరగడం అంటే ఏంటిది?
అప్పుడు వెంటనే ఒక నిమిషం, అప్పుడు డాక్టర్ ఏమన్నాడు తెలుసా? ఉండండి, మా ఆవిడ కూడా దంతికలు తయారు చేస్తానని చేస్తున్నాను, తొందరగా రమ్మన్నది, నేను వెళ్ళాలి, రేపు పెడతా, రేపు మీ పళ్ళు చెప్పి డెంటల్ డాక్టర్ వెళ్ళిపోయారు తొందర తొందరగా. ఇప్పుడు మీరు ప్రశ్న వేస్తున్నారు, అడగండి.
ఇప్పుడు ఆయన భార్య కొంగు పట్టుకొని తిరుగుతాడు అని అంటారు కదా,
అవును,
మరి అది ఆ మాట ఎలా ఎందుకు వచ్చింది?
పట్టు చీర పట్టు చీర ఒక ఆవిడ అద్దెకిచ్చిందట. అద్దెకంటే కొన్నాళ్ళు వాడుకోవడం కోసము మనందరి దగ్గర ఉండవు కదా, పట్టు చీర వేరే ఆవిడ ఇచ్చింది. ఆ పట్టు చీర ఎక్కడ నలిగిపోతుందో, ఎక్కడ పట్టు ఉంటుందో ఆ పట్టు చీర పట్టుకొని తిరిగిందట. వీడు కూడా ఆ కొంగు పట్టుకొని ఎందుకు వెళ్తాడంటే ఆ కొంగు జారిపోతే మరి వీటికే కదా కష్టం, ఎవరికైనా దుర్మార్గం పడుతుందేమో అని.
<laughs> ఓకే ఓకే ఓకే.
ఆ వాడు మొగుడు రింగ్ మాస్టర్ కావాలంటే కొంగు మాస్టర్ అవుతాడు. ఆ కొంగు ఎక్కడన్నా జారిపోతే వాడికి భార్య భార్య అందమంతా వేరే వాడికి కంటపడుతుందేమో అని వాడు అట్లా పట్టుకొని తిరుగుతాడు.
ఆడవాళ్ళు శ్రావణ మాసంలో అంటే రకరకాల వ్రతాలు చేస్తారు. మిగతా పండగలు అడిగారు కదా,
అవునవునా.
పండగలన్నీ ఆడవాళ్ళ ఆడంబరాల కోసమే ఉపయోగపడతారు, మగవాడికి ఒక పండగ లేదు. అయితే ఒక్క వ్రతం మాత్రం ఉంది మగవాడికి ఉపయోగపడే వ్రతం, జీవితాంతం ఉపయోగపడే వ్రతం. పైసా ఖర్చు లేకుండా ఉంటుంది. ఆడవాళ్ళు చాలా వ్రతాలు ఉన్నాయి, మగవాడికి ఒకటే ఒక వ్రతము, అది మౌన వ్రతం.
<laughs>
మౌనంగా ఉంటే చాలు, అన్ని కోరికలు నెరవేరుతుంది. కృష్ణ పరమాత్ముడు నాకు ఇంతకుముందు మామేకం శరణం వ్రజ అంటే మామ ఏకం శరణం వ్రజ అని మామ శరణం అంటే మంచిది అని చెప్పాడు చెప్పాను ఇంతకుముందు భగవద్గీతలో, శంకర గీతలో. కానీ రాత్రి కనపడి కేజిఎఫ్ రేడియో చెప్పు శంకరనారాయణ, మరి నువ్వేమో నేను మామ ఏకం శరణం వ్రజ నన్ను శరణం అని నేను చెప్తే నువ్వేమో మామ ఏకం శరణం వ్రజ అంటున్నావు, మరిద్దరు ఒక రాజీ మార్గానికి వద్దాం. మాస్క్ ఏకం శరణం రజ అని నేను చెప్తున్నాను, నువ్వు కూడా ఒప్పుకున్నాడు. అంటే మాస్క్ ఒక్కదాన్ని దానికి శరణు దొరికితే మాస్క్ కనుక ధరించినట్టయితే హ్యాపీగా ఉండవచ్చు అని ఇట్లా చెప్పాడని చెప్పేసి ఒక ఆవిడ చెప్పాను నేను బంధువులావిడకి, మాస్క్ శరణు దొరికితే మంచిది అంటే నేను ట్రై చేస్తున్నానండి మా ఆయన కోసము, చిన్న మాస్క్ దొరకడం లేదు. చిన్న మాస్క్ ఎందుకు, పెద్ద మాస్క్ ఎందుకు సరిపోతుంది కదా అంటే మాస్క్ ఎందుకంటే ముక్కు నోరు మూసుకోవడం కోసం కదా. మా ఆయన ఎప్పుడు నోరు మూసుకునే ఉంటాడు, ఆ ముక్కు మూస్తే సరిపోతుంది కదా, అంత మటుకు సరిపోతుందేమో రేపు అని చెప్పి నేను ట్రై చేశాను. నోరు ఎట్లా మూసుకుంటాడు ఎప్పుడు కూడా మౌనవ్రతమే.
కేజీఎఫ్ రేడియో అండి.
ఓకే, మరి మనతో కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం. హలో
హలో
హలో, నమస్కారం అండి. ఎవరు మాట్లాడుతున్నారు, మీ పేరు చెప్పండి.
ప్రభాకర్ రావు.
హలో
ప్రభాకర్ రావు అండి, మచిలీపట్నం.
ప్రభాకర్ రావు గారు మచిలీపట్నం నుంచి మాట్లాడుతున్నారు. మరి ఈ రోజు మనతో మరి హాస్య బ్రహ్మ శంకరనారాయణ గారు ఉన్నారు, వారితో మాట్లాడండి.
శంకరనారాయణ గారు, శంకరనారాయణ గారికి నమస్కారం అయ్యా.
నమస్కారం. సౌత్ ఇండియానేగా?
ఆ సౌత్ ఇండియా అండి.
సౌత్ ఇండియా నేను మీరేం లేదు, హైదరాబాద్ లో కూకట్పల్లి దగ్గర సౌత్ ఇండియా షాపింగ్ మాల్ దగ్గరకు వచ్చి శంకరనారాయణ అని పిలిస్తే నేను పలుకుతాను, కరెక్ట్ వెనకాలే మా ఇల్లు.
అవును అవును శంకరనారాయణ గారు
చెప్పండి.
మరి
మీరు పూర్వ పరిచయస్తులే.
ఆ చెప్పండి చెప్పండి.
ఇదివరకు కూడా మాట్లాడాను తమరితో. ఆయన కళాభిమాని, గొప్ప సాహితీవేత్త, గొప్ప సామాజికవేత్త, మంచి మనసున్న మనిషి, మరి కళాకారుడు, కళా పోషకుడు అయిన మరి ఒక కవి, అది ఒక నటుడు, అన్నీ ఉన్నాయి ఆయనలో.
Okay okay okay. మరి ఈయన కోసం ఒక చమత్కారమైన జోకు చెప్పండి. మరి శంకరనారాయణ గారు
చెప్పండి.
ఇప్పుడు డాక్టర్ రాసిస్తాడు, డాక్టరు మందులు రాసిస్తాడు,
మన చిన్న మనిషి డాక్టరు ఏమండి?
డాక్టర్ మందులు రాసిస్తారు, రోజు సాయంత్రం వీళ్ళు మందులు తాగుతారు అని అంటారు కదా, ఆ మందు ఈ మందు ఒకటి ఎందుకు కాదు?
అవును, అది కూడా మందే. ఏ మందు అని దాని గురించి నేను ఏ మందు ఏమంటాను?
<laughs>
కాబట్టి మందు అనేది కూడా మందేనండి. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఆల్కహాల్ సేవించినట్టయితే ఇంట్లో ఆడవాడు రానిచ్చేవాడు కాదు మొగుడిని. ఇప్పుడు ఆల్కహాల్ సేవించకపోతే రానివ్వడం లేదు.
<laughs>
శానిటైజర్ శానిటైజర్ అంతా ఆల్కహాలే కదండి.
అవును.
సత్కవులు హాలికులైన పోతనామాత్యుడు అన్నాడు. శ్రీశ్రీ ఏమన్నాడు? సత్కవులు ఆల్కహాలికులైన వాడు తాగుతా పర్వాలేదు.
<laughs>
అయితే ఇప్పుడు ఆల్కహాల్ ఆల్కహాల్ చేతులకు అంటకుండా ఎవరు లోపలికి రావడం లేదు. దాన్ని కూడా మందు అంటారు కదా.
అవునవును అవును.
అన్యాయం ఏంటంటే హాస్పిటల్కి వెళ్ళి కరోనా వచ్చిందనే వాళ్ళైనా ఉంటారు కానీ ఉన్నారు కానీ వైన్ షాప్కి వెళ్ళి కరోనా వచ్చిందనే వాడు ఇప్పటికి కనపడ్డారు. మందు ప్రభుత్వాన్ని బతికిస్తున్నది, ప్రజలను బతికిస్తున్నది. మందు వల్ల ఆదాయం పెరుగుతుంది, మిగిలిన అన్నింటిలో ఆదాయం తగ్గిపోతుంది.
అవునవును.
అందువల్ల అది కూడా మందు మందే. మనకు ఏమండి ఈ పెళ్లి సంబంధాలు అనగానే ఇప్పుడు హైదరాబాద్ లో అబ్బాయిలకు పెళ్లి కావడం చాలా కష్టంగా ఉందండి, కొంత కష్టం.
అవునవును అవును.
ఈ రెండు మూడు రోజుల్లో హైదరాబాద్ పెళ్లి సంబంధాలు తిరిగితే విశాఖపట్నం అమ్మాయికి వాడు ఏమడిగారు తెలుసా? వాళ్ళకి ఏమున్నాయండి అన్నారు. ఏమున్నాయంటే నాలుగు మేడలు ఉన్నాయండి, సైట్స్ ఉన్నాయి, పెద్ద బిజినెస్ ఉన్నాయి, బ్యాంకు డిపాజిట్ ఉన్నాయి, ఇవన్నీ చెప్పా. ఇవన్నీ సరేనండి, వాళ్ళకు పడవ ఉందా లేదా అని.
<laughs>
హైదరాబాద్ లో రోడ్ల మీద వెళ్ళాలంటే పడవ ఉండాలి కదండి. మా అమ్మాయి ఇబ్బంది పడుతూ వాళ్ళకు పడవ ఉంటేనే చెప్పండి.
<laughs>
కాబట్టి రాజీ పడే మార్గం అనేది లేదు. రాజీ పడే మార్గం అనేది మనిషికి లేదండి. ఒక అమ్మాయి నీవంటే నువ్వంటే నాకు ఇష్టం, నీవంటే నాకు ఇష్టం, నీవంటే నాకు ఇష్టం అని వెంటబడి పెళ్లి. వాడు నేనంటే ఇంత ఇష్టం అని చెప్పి వాడు చేసుకున్నాడు. పెళ్లి కాగానే వంట చేస్తావా అన్నాడు. కాపురం పెట్టగానే లేదు నువ్వే చేయమంది. నేను ఎందుకు చేస్తానన్నాడు, మొగుడు కదా. నేను ఆ షరతు మీదనే చేసుకున్నా, నీ వంటే నా నువ్వు చేసే వంట ఇష్టమని చెప్పాను కదా. అందువల్ల వాటి వంట చేసి నీ వంట ఇష్టమని చెప్తాను, నీ వంటే నాకు ఇష్టం, నీ వంటే కాదు.
<laughs> నీ వంటే నాకు ఇష్టం.
ఇప్పుడు ఆ పెళ్లి కావడం అనేది జీవితంలో చాలా గొప్ప విషయం అని మనం అనుకుంటాం. Marriages are made in heaven అన్నారు. ఇప్పుడు హెవెన్ లో జరిగే పెళ్లిళ్ళు, స్వర్గంలో జరిగే పెళ్లిళ్ళు నరకంలో ఎందుకు వస్తాయో చెప్పలేదు. చాలా మంది వాడు ప్రేమలో కొట్టుకుపోయాడు, ప్రేమలో కొట్టుకుపోయాడు అని తిరుగుతుంటాడు. చాలా మంది కొడుకుల్ని తండ్రులు తిరుగుతుంటాడు, మా వాడు ప్రేమలో కొట్టుకుపోయాడు.
అవునవును.
ప్రేమలో కొట్టుకుపోక పెళ్లి కొట్టుకుపోతారు. పెళ్లి అయిన తర్వాత ప్రేమలో కొట్టుకుపోవడం అంటే వాడు షాపులోకి వెళ్ళి షాపింగ్ చేస్తాడు అమ్మాయి కోసం, అమ్మాయికి వాచ్ ఇస్తాడు, అమ్మాయికి మంచి సెల్ ఫోన్ కొనిస్తాడు.
<laughs> అచ్చా అచ్చా అచ్చా.
ఇదంతా కొట్టుకుపోవడమే, వరదలో కొట్టుకుపోవడం కాదు, కొట్టుకెళ్ళి షాప్ తీసుకోవడం అన్నమాట.
అచ్చా అచ్చా, ఓకే ఓకే. మరి కొంతమంది ప్రేమలో నేను స్నానం చేశాను అని అంటారు కదా.
అవును, భయపడి స్నానం చేయడమే కాదు, భయపడి టాయిలెట్ కూడా వెళ్తారు.
<laughs>
పెళ్ళప్పుడు అంటే పెళ్ళి అంటే సామాన్యమైన వ్యవహారం కాదు కదా. మా ఫ్రెండ్ పెళ్లికి వాడు కొన్ని సామాన్లు తీసుకొచ్చాడు టెంట్ హౌస్ నుంచి. పాత్రలన్నీ కావాలి, పాత్రలన్నీ తీసుకొచ్చాడు, వంద పాత్రలు తీసుకొచ్చాడు. ఫ్రెండ్ వాడు చాలా ఇంటెలిజెంట్. ఆ పాత్రలు మనం రిటర్న్ చేయాలి కదా టెంట్ షాప్ టెంట్ హౌస్ కి.
అవునవును.
వాడు కొన్ని స్పూన్లు, కొన్ని కప్పులు ఎక్స్ట్రా ఇచ్చాడు ఇరవై. వాడు వంద తీసుకొస్తే నూట ఇరవై రిటర్న్ ఇచ్చాడు.
ఎందుకని?
టెంట్ హౌస్ టెంట్ హౌస్ వాడు అడిగాడు, నేను ఇచ్చింది వందే కదా, నువ్వు ఇరవై తెచ్చావంటే చిన్న చిన్న కప్పులు, గ్లాసులు, స్పూన్లు ఇవేంటయ్యా చెంచాలని అడిగాడు. మా ఫ్రెండ్ ఏం చెప్పాడంటే, ఆ గిన్నెలకు పుట్టవండి ఇవి, ఆ పాత్రలకు పుట్టిన బిడ్డలు ఇవి,
<laughs>
మాకెందుకండి, మీ గిన్నెలకు పుట్టిన వస్తువులు ఇవి, మేము మా ఇంట వంట లేదు, మేమందరం నిజాయితీ పరులము, మేము వేరే వాళ్ళ సొమ్ము ఆశించము, పరుల సొమ్ము పాపం ఉంటుంది కాబట్టి మీ సొమ్ము మీదే, గిన్నెలని ఈ పాత్రలన్నీ మీవే తీసేసుకోండి అన్నాడు.
ఇచ్చాడనుకొని టెంట్ హౌస్ వాడు మొత్తం తీసేసుకున్నాడు, లాభమే కదా ఇరవై ఎక్కువ వస్తాయి.
అవునవును అవును.
ఆ తర్వాత కొన్నాళ్లకు మా తమ్ముడి పెళ్లి ఉందని చెప్పి వాడి దగ్గరికి వెళ్ళాడు. టెంట్ హౌస్ వాడి
టెంట్ హౌస్ వానికి
వాడి దగ్గరికి వెళ్ళాడు. అని ఎన్ని కావాలంటే వంద పాత్రలు కావాలన్నాడు. ఏం సరిపోతాయా, రెండు వందలు ఉంచుకో, వాడి మధ్యలో అవసరమైతే ఇబ్బంది పడతారని చెప్పి వాడు తీసుకున్నాడు కదా, చిన్న చిన్న ఎక్స్ట్రా అని రెండు వందలు ఇచ్చాడు. ఇస్తే తీసుకొచ్చాడు. మళ్ళీ రిటర్న్ చేయలేదు. వాడు వారం పది రోజులు చూస్తాడు. టెంట్ హౌస్ వాడు అడిగాడు, ఏంటయ్యా ఇంకా ఇవ్వలేదే, గిన్నెలు ఇవ్వలేదే ఏంటని. హలో
చెప్పండి.
ఏంటి గిన్నెలు రిటర్న్ చేయలేదు ఏంటని అడిగాడు. డిపాజిట్ కూడా తీసుకోలే, వాడు ఎక్స్ట్రా కూడా ఇస్తే
అదే డిపాజిట్ తీసుకోలేదు, ఇంకా ఎక్కువ రావాలి, అసలే రాలేదని చెప్పి వీడు ఆలోచిస్తున్నాడు.
రావాలి కదా అని. వందకే ఇరవై ఎక్స్ట్రా ఉంటే రెండు వందల నలభై వస్తాయి ఎక్స్ట్రా అనుకున్నాడు.
అవునవును అవును.
వాడే ఒక్కటి కూడా రిటర్న్ చేయలే. వాడిని అడిగాడు, ఫోన్ ఎత్తడం లేదు. వాడు చివరికి వాడి ఇంటికి వచ్చి అడిగాడు, ఏంటి నా పాత్రలు నాకు ఇవ్వలేదే అని. అంటే అవన్నీ చచ్చిపోయాయని చెప్పాడు.
<laughs>
నీ దగ్గర తీసుకున్న గిన్నెలన్నీ చచ్చిపోయాయి
అంటే ఏమన్నాడు వాడు?
వీడు అన్నాడు. వీడేమన్నాడు తెలుసా, ఎట్లా చచ్చిపోతాయి గిన్నెలు, గిన్నెలు ప్రాణం ఉంటుందా గిన్నెలు చచ్చిపోవడానికి, ఏం మాట్లాడుతున్నావు అన్నాడు.
<laughs>
ఫ్రెండ్ ఏమన్నాడు తెలుసా, మరి గిన్నెలకు పిల్లలు పుట్టాయంటే తీసుకున్నావు కదా, ఎట్లా గిన్నెలకు పిల్లలు పుట్టిందంటే తీసుకున్నావు కదా, మరి పిల్లలు పుట్టించే పిల్లలు పుట్టే శక్తి ఉన్నప్పుడు మరి ప్రాణం ఉంటే కదా, అది నమ్మి తీసుకున్నావు కదా, కాదు కాదని చెప్పి వెనక్కి పెట్టలేదు కదా నాకు, చచ్చిపోయాయి నేను ఇవ్వను పోమన్నాడు.
<laughs> ఓకేనండి గురువుగారు, మనకు సమయం అయిపోయింది కాబట్టి అసలు ఈ రోజు అయితే నాకు ఒక ఐదు నిమిషాలు మన షో జరిగినట్టు అనిపించింది. ఆల్రెడీ ఎనిమిదిన్నర అయిపోయింది టైం.
అవును అవును.
ఓకే, మరి వినేశారుగా ఫ్రెండ్స్, మరి చెప్పండి.
కేజీఎఫ్ రేడియో ప్రేక్షకులు వాళ్ళు జీవితాంతం హ్యాపీగా వాళ్ళ జీవితం అంతా కూడా ఆడియో వీడియోల చుట్టూ తిరుగుతూ, ఆడియో వీడియోలతో కూడిన కేజీఎఫ్ రేడియో చుట్టూ తిరుగుతూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ దసరా శుభాకాంక్షలు. అందరూ దసరా బుల్లోళ్ళ సరదాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. అందరూ ఆడవాళ్ళు, మగవాళ్ళేమో దసరా బుల్లోళ్ళలాగా, ఆడవాళ్ళు సాక్షాత్తు కనకదుర్గమ్మలాగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరికీ నమస్కారాలు, శుభాకాంక్షలు. ప్రత్యేకించి నా కార్యక్రమానికి మూల పురుషుడైన నా యాంకరింగ్ మొదలుపెట్టి సొంత రేడియో స్థాపించుకున్న బాబు బంగారం గారు మరింత అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ మీ అందరికీ మరొకసారి నమస్కారాలు చేస్తూ విరమిస్తున్నాను. నమస్కారం.
ఓకే, మరి వినేశ్వరిగా ఫ్రెండ్స్, మరి ఈ వారం తిరిగి రేపు కలుసుకుందాం. అప్పటి వరకు వింటూ ఉండండి కేజీఎఫ్ రేడియో, ఇది కళాకారుల కమనీయస్వరం. నేను మీ ఆర్జే బాబు బంగారం సైనింగ్ ఆఫ్. నమస్తే.